శ్రోతలందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు మార్పు. రచించిన వారు గోనుగుంట మురళీకృష్ణ గారు. కథ విందాము. మనసంతా అలుముకున్న విషాదంలా ఆకాశం మబ్బు పట్టి ఉంది. చల్లటి గాలి వీస్తుంది. ఎప్పుడో ఇంకాసేపట్లోనో కుంభవృష్టి కురిపించేలా ఉంది. నందగోపాల్ వరండాలో పడక్కుర్చీ వేసుకుని చేరిగల పడుకుని ఆకాశం వంక చూస్తున్నాడు. ఎడంవైపు భుజాల వరకు ఎత్తున్న ప్రహరీ గోడ అవతల పక్కింట్లో ఆమె డాబా మీద ఆరేసిన బట్టలు గబగబా చుట్టలు చుట్టి భుజం మీద వేసుకుని వస్తూ, కాలం కాని కాలంలో ఈ వర్షం ఏమిటో, పగలంతా ఎండ మార్చటం, సాయంత్రం అయ్యేసరికి వాన కురవటం అంటూ గొణుక్కుంది. కింద సందులో సింక్ దగ్గర నిలబడి అద్దంలో చూసుకుంటూ షేవింగ్ చేసుకుంటున్న ఆమె భర్త, పాపం రైతుల పరిస్థితి మరీ దారుణం, చేతికొచ్చిన పంట పాడవుతుందేమో, అవసరమైనప్పుడు చచ్చి గీ పెట్టినా వర్షం పడదు అన్నాడు. అంటూ ఆమె మెట్లు దిగి కిందకొచ్చింది. గోడ అవతల పడకుర్చీలో కూర్చున్న నందగోపాల్ వంక చూస్తూ, అవంతి ఇంకా ఊరు నుంచి రాలేదా గోపాల్ గారు అని అడిగింది. నందగోపాల్ ఉలిక్కిపడి తల తిప్పి ఆమె వంక చూసి ఊహు అన్నాడు. సన్నటి తుప్పరగా వాన మొదలయ్యింది. క్రమక్రమంగా జల్లు మొదలయ్యింది. పక్కింట్లో భార్యాభర్తలిద్దరూ ఇంట్లోకి వెళ్లారు. నందగోపాల్ కూడా పడకుర్చీ మడత పెట్టి ఇంట్లోకి వచ్చేలోపు వర్షం కుంభవృష్టిగా కురవటం మొదలయ్యింది. నందగోపాల్ స్విచ్ బోర్డు దగ్గరకు వెళ్లి లైట్ స్విచ్ వేశాడు. లైట్ వెలగలేదు. కరెంటు పోయినట్లుంది. చూస్తూ ఉండగానే వాన ఉధృతంగా కురవసాగింది. చెట్ల తలలు దెయ్యం పట్టినట్లు ఊగిపోతున్నాయి. క్యాండిల్ వెలిగించి స్టూల్ మీద పెట్టి మళ్లీ పడకుర్చి వాల్చుకుని పడుకున్నాడు. మనసంతా భారంగా దిగులుగా ఉంది. అతనికి మాటిమాటికి అవంతి గుర్తొస్తోంది. ఆమె గురించిన ఆలోచనలు ఎంత దూరంగా పారద్రోలాలని ప్రయత్నిస్తున్నా అంతకు రెట్టింపు వేగంగా వస్తున్నాయి. భర్త లేకపోయినా ఆడది ఎంత కాలమైనా ఉండగలదు. కాని భార్య లేకుండా మగవాడు ఒక్కరోజు కూడా ఉండలేడు. పగలంతా ఉద్యోగంలోనో ఫ్రెండ్స్తోనో గడిచిపోయినా ఇంటికొచ్చేసరికి ఆ శూన్యం వెక్కిరించినట్లు కనిపిస్తూ ఉంటుంది. తన జీవితం మరి తనకి మొదటి నుంచి ఒంటరితనమే. తనకి 12 ఏళ్ల వయసు రాకుండానే చిన్నతనంలోనే తల్లిదండ్రులు చనిపోవడం, అక్క పంచన చేరటం, బావ తనని బానిసలా చూడటం, అవన్నీ సహించి తను చదువులో మర్చిపోవాలని ప్రయత్నించటం, తర్వాత అవంతితో పెళ్లి, దాంపత్యం, అభిప్రాయ భేదాలు, ఏమిటో కొంతమంది జీవితాలు ఇలా సమస్యలతోనే ముగిసిపోతుందేమో నిట్టూర్చాడు. నందగోపాల్కి అవంతితో పెళ్లైన తర్వాత గట్టిగా 2 సంవత్సరాలు కూడా ఆనందంగా గడవలేదు. మొదట్నుంచి ఆమెది ఆధిపత్య ధోరణి. కానీ అతను అవన్నీ పట్టించుకోలేదు. నందగోపాల్ డిగ్రీ చదువుతూ ఉండగానే అవంతితో పరిచయం అయింది. స్నేహంతో మొదలైన పీజీ చేసేటప్పుడు యూనివర్సిటీలో కూడా ఇద్దరు క్లాస్మేట్స్ అయ్యారు. దాంతో పరిచయం ఎక్కువయ్యింది. అది రోజు రోజుకు అభిమానంగా మారింది. అవంతి తను అతన్ని ప్రేమిస్తున్నట్లు చెప్పగానే అతని గుండె లయ తప్పినట్లయింది. అప్పటికి అతనికి 22 ఏళ్ల వయసు. అనుభవ శూన్యమైన ఆ వయసు రెండో ఆలోచన లేకుండా ఆమె ప్రేమను అంగీకరించి పెళ్లికి దారి తీసేటట్లు చేసింది.
అవంతి తండ్రి లక్షాధికారి. వైజాగ్లో రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తున్నాడు. ఇద్దరే కూతుళ్ళు. అవంతి రెండవది. పెళ్లి కూడా ఆమె ఇష్ట ప్రకారం వైభవంగా జరిగిపోయింది. అక్క ఇంట్లో నుంచి అత్తగారి ఇంటికొచ్చేశాడు. నూతన దాంపత్యపు రుచితో మధువు గ్రోలినట్లు కొన్నాళ్లు ఆనందంగా గడిచిపోయింది. నందగోపాల్కి తెలుగు లెక్చరర్గా జాబ్ వచ్చింది. మామగారి ఇంట్లో నుంచి వెళ్లి సపరేట్గా ఉందామన్నాడు. అవంతి అంగీకరించలేదు. తల్లిదండ్రుల్ని వదిలి రాను అన్నది. వాళ్ల ఇంటికి దగ్గరలోనే అవంతి అక్క మాధవి వాళ్ల ఇల్లు కూడా ఉన్నది. వాళ్లకి ఇద్దరు పిల్లలు, ఒక పాప, ఒక బాబు. పాపకి 4 ఏళ్లు, బాబుకి 10 ఏళ్ల వయస్సు. వాళ్లు రోజూ వస్తూ పోతూ ఉండటం, పిల్లలిద్దరూ అలవాటు కావటం, అత్తమామలు ప్రస్తుతం నందగోపాల్ని గౌరవంగా చూడటంతో ఇక్కడి నుంచి వేరే వెళ్ళినా అక్కడ కూడా ఒంటరితనమేగా. చిన్నప్పటి నుంచి తనకు ఒంటరితనమే. పెళ్ళైన తర్వాతే కొంచెం ఆనందంగా గడిచిపోతోంది. పోనీ ఇక్కడే ఉందాం అనుకుని నందగోపాల్ కాలేజీకి డైలీ సర్వీస్ చేయడానికి నిర్ణయించుకున్నాడు. వెళ్లి రావటానికి వీలుగా మామగారు బైక్ కొనిచ్చారు. కొన్నాళ్లు ఆనందంగా గడిచిపోయింది. ఢామ్ అని ఎక్కడో పిడుగుపడింది. ఆలోచిస్తున్న నందగోపాల్ ఉలిక్కిపడ్డాడు. వాన భీకరంగా కురుస్తోంది. నందగోపాల్ లేచాడు. ఫ్రిడ్జ్లో 4 యాపిల్స్, బ్రెడ్, పాల ప్యాకెట్ ఉన్నాయి. ఊరగాయ, చట్నీలు కూడా ఒక పక్కనున్నాయి. అన్నం వండుకుని ఊరగాయ వేసుకుని తినొచ్చు. కానీ ఇప్పుడు వండుకునే ఓపిక గాని ఆసక్తి గాని లేవు. పాల ప్యాకెట్ తీసుకుని స్టవ్ వెలిగించి పాలు వేడి చేస్తూ 2 బ్రెడ్ ముక్కలు ప్లేట్లో పెట్టుకుని తింటూ కూర్చున్నాడు. బ్రెడ్ తిని గ్లాసుడు పాలు తాగి మిగిలినవి ఫ్రిడ్జ్లో పెట్టి బెడ్ మీద పడుకున్నాడు. టైం 8 గంటలయ్యింది. 5ంటికి పోయిన కరెంట్ ఇంకా రాలేదు. పడుకోగానే మళ్లీ ఆలోచనలు కందిరీగల్లా చుట్టుముట్టాయి. నందగోపాల్కి పెళ్ళై 10 ఏళ్లయ్యింది. 10 ఏళ్లలో అవంతికి 2 సార్లు గర్భమొచ్చి 3వ నెలలోనే పోయింది. ఈలోపు మాధవి కొడుకు వంశీకృష్ణ నందగోపాల్కి చాలా దగ్గరయ్యాడు. తన పెళ్లినాటికి వాడికి 10 ఏళ్లు. బాబాయ్ బాబాయ్ అంటూ తనని అంటిపెట్టుకుని తిరిగేవాడు. కూతురు మాత్రం తల్లికి దగ్గరయ్యింది. మగపిల్లాడు కాబట్టి తనకి దగ్గరగా, ఆడపిల్ల కాబట్టి తల్లికి దగ్గరగా అలవాటయ్యారేమో అనిపించేది నందగోపాల్కి. మాధవి భర్త బిజినెస్ వ్యవహారాల్లో బిజీగా ఉండేవాడు. అందువల్ల వంశీ ఏం కావాలన్నా బాబాయ్నే అడిగేవాడు. నందగోపాల్ బాబుని ముద్దు చేస్తూ అడిగినవన్నీ కొనిచ్చేవాడు. బాబాయ్ చేత కథలు చెప్పించుకుంటూ వంశీ అతని బెడ్ మీదే పడుకుని నిద్రపోయేవాడు. వాడు ఏ ఇంట్లో ఉంటే ఆ ఇంట్లోనే వాడి భోజనం, నిద్రను. నందగోపాల్కి ప్రస్తుతం చేస్తున్న ఊరి నుంచి దూరంగా విజయవాడ ట్రాన్స్ఫర్ అయ్యింది. అంత దూరం రోజు వెళ్లి రావటం చాలా కష్టం. ఇద్దరూ ఆ ఇంట్లో నుంచి వెళదాము అన్నాడు భార్యతో. తనకు ఇష్టం లేని పని జరిగినప్పుడు అవంతి శివంగిలా అవుతుంది. ఆమెకి తల్లి సపోర్ట్ ఒకటి. పుట్టిల్లు వదిలి రావటానికి అవంతి ససేమిరా ఇష్టపడలేదు. అమ్మాయి నన్ను వదిలి ఉండలేదు, నేను అమ్మాయిని చూడకుండా ఉండలేను. నువ్వు వెళ్ళి వారానికొక్కసారో నెలకొక్కసారో వస్తూ ఉండల్లుడు. నువ్వెక్కడే ఉండమ్మా, తిండికి లోటా బట్టకరువా అన్నది అత్తగారు.
నోరు ముయ్యవే పాపిష్టిదానా, నీ మూలంగానే అది అలా మొండిగా తయారయ్యింది. అవంతి, మనిషికి కావలసింది తిండి బట్ట మాత్రమే కాదు, గౌరవ మర్యాదలు కూడా కావాలి. ఇన్నాళ్ళు నీ మీద ప్రేమతో నువ్వేం చేసినా సహించాను. నువ్వు అల్లుడితో వెళ్ళు. మీరిద్దరూ కలిసుంటేనే నలుగురిలో గౌరవం, తల్లిదండ్రులకి సంతోషం. నువ్వు తక్షణం బయలుదేరు అన్నాడు మావగారు. ఆయన చాలాసార్లు భార్య గయాళితనం భరించినా అప్పుడప్పుడు ఇలా తిరగబడుతూ ఉంటాడు. అవంతి విసుక్కుంటూ గొణుక్కుంటూ బయలుదేరింది. నందగోపాల్ ఉద్యోగం చేసే ఊరిలో కాపురం పెట్టాడు. ఇప్పటిదాకా పుట్టింట్లో ఆడింది ఆటగా పాడింది పాటగా గడిచిపోయిన అవంతికి ఇంటి బాధ్యత మీద పడడంతో నెత్తిన బండరాయి పడ్డట్లయింది. ఎప్పుడు చూసినా ఫోన్లో తల్లితో మాట్లాడుతూ ఉండటం లేదా నిద్రపోవటం చేసేది. టిఫిన్లు భోజనాలు బయట నుంచి తీసుకురమ్మనేది. తన మాట సాగకపోతే బీభత్సం సృష్టించేది. పిల్లలు పుట్టకపోవడానికి నందగోపాలే కారణం అన్నట్లు మాట్లాడేది. నోటికి ఎంత మాటొస్తే అంత మాట అనేది. భర్తని గడ్డిపోచలా తీసిపారేసేది. ఇద్దరి మధ్య పడగది సంబంధం కూడా తగ్గిపోసాగింది. దానికి తోడు ఫోన్లో అత్తగారి సలహాలు, తల్లి చెప్పిన మాట తూచా తప్పకుండా పాటించేది అవంతి. ఆధునిక మందరలు ఈ రోజుల్లో కూడా ఉన్నారు అనిపించేది నందగోపాల్కి. ఆమె ఇలా ప్రవర్తించడానికి కారణం అత్తగారు అన్న విషయం అతనికి తెలుసు. తల్లితో మాట్లాడడం తగ్గించమని చెప్తే వలవలా ఏడుస్తూ ఇరుగు పొరుగుతో తనని భర్త కష్టాలు పెడుతున్నట్లు చెప్పేది. నందగోపాల్కి రాను రాను ఇల్లు నరకంగా అనిపించసాగింది. ఈ గొడవలు పడలేక నందగోపాల్ సాధ్యమైనంత ఎక్కువగా బయటే గడిపేవాడు. తనని ఇంట్లో వదిలి బజార్ల వెంబడి తిరుగుతున్నాడని గోలగోలగా అందరితో చెప్పేది. ఈసారి పెద్ద వంకే దొరికింది. అవంతి తల్లికి హార్ట్ స్ట్రోక్ వచ్చిందట. చూసొస్తానని అంటే కాదనలేకపోయాడు. అలా వెళ్ళటం వెళ్ళటం ఎన్ని నెలలు గడిచినా తిరిగి రాలేదు అవంతి. నందగోపాల్ వెళ్ళి అడిగితే పెళ్ళాం కావాలంటే అతన్నే వచ్చి ఉండమని చెప్పింది. అవంతి ఇంట్లో నుంచి వెళ్లిపోయి 2 సంవత్సరాలయ్యింది. బయటి ఫుడ్ తినలేక, ఇంట్లో వండుకోలేక, అలసొస్తే కాఫీ ఇచ్చి అలసట పోగొట్టేవాళ్లు లేక సతమతమైపోయేవాడు. పైగా ఒంటరితనం, చిత్రక్షోభ. పెళ్లి పేరుతో ఈ కాలనాగును మెడకు చుట్టుకున్నానేమో అనిపించసాగింది. నందగోపాల్ ఫ్రెండ్ సుధీర్ అని ఒక అతను లాయర్గా చేస్తున్నాడు. భార్య మూలంగా అతను పడుతున్న మానసిక క్షోభ అర్థం చేసుకున్నాడు. నందు, ఈ కాలంలో అమ్మాయిలకి అవసరానికి మించిన ఆర్థిక స్వేచ్ఛ, తప్పు చేసినా సమర్థించే బంధుబలగం వెరసి వాళ్లు ఆడింది ఆటగా పాడింది పాటగా గడిచిపోతుంది. ఆడపిల్లని భర్త బాధలు పెడుతున్నాడని చెప్తే నలుగురు అయ్యో పాపం అంటారు. అదే మగవాడిని భార్య బాధలు పెడుతుంది అని చెప్తే ఆ నలుగురే హేళన చేస్తారు. ఇలాంటి కేసులు లాయర్గా నేను ఎన్నో చూశాను అన్నాడు. నందగోపాల్ మాట్లాడలేదు. సీరియస్గా ఆలోచిస్తూ ఉండిపోయాడు. సుధీర్ మళ్లీ అన్నాడు, అవంతి భర్త దగ్గరకు తిరిగి రావాలని కోర్టులో కేసు వేద్దాం. రాకపోయిందా తల్లి కూతురు ఇద్దరి అంతు చూస్తాను. ఈ సుధీర్ తలుచుకున్నాడంటే ఎలాంటి వాళ్లైనా గింగిరాలు తిరుగుతూ కాళ్ల బేరానికి రావాల్సిందే అన్నాడు. ఆమె ప్రవర్తనతో విసిగిపోయిన నందగోపాల్ సరే నీ ఇష్టం అంటూ అంగీకరించాడు.
అవంతిని ఆమె తల్లిని జైలుకు పంపితే కాని మనశ్శాంతి ఉండదు అనేంత కసిగా ఉంది. సరేరా, నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్వి, నీ ఇష్టమైంది చెయ్యి. ఆ తల్లి కూతుళ్ళు పెట్టే హింస ఇంకా భరించలేను అన్నాడు నందగోపాల్. బయట వర్షం తగ్గిపోయింది. శబ్దాలు వినిపించటం లేదు. హఠాత్తుగా ఆగిపోయిన ఫ్యాన్ తిరగసాగింది. కరెంట్ వచ్చినట్లుంది. టైం 10 గంటలు దాటినట్లుంది. అంతా నిశ్శబ్దంగా ఉంది. నందగోపాల్కి లేచి బెడ్ లైట్ కూడా వేసుకోవాలని అనిపించలేదు. ఈ ఆలోచనలు కందిరీగల్లా చుట్టుముట్టి గాయం చేస్తున్నట్లు అశాంతి ఎక్కువయింది. మనసంతా పచ్చి పుండులా సలుపుతూ ఉంది. ఆలోచనలను బలవంతంగా దూరంగా నెట్టివేస్తూ పక్కకు తిరిగి పడుకుని నిద్రకు ఉపక్రమించాడు. కాలింగ్ బెల్ బజ్జు బజ్జుమని మోగుతూ ఉంటే నందగోపాల్కి మెలకు వచ్చింది. లేచి లైట్ వేసి పక్కన డ్రెస్సింగ్ టేబుల్ మీద ఉన్న సెల్ ఫోన్లో టైం చూశాడు. 11:30 అయ్యింది. తనకి నిద్ర పట్టి ఎక్కువసేపు కాలేదు. తలుపు తీసి వరండాలోకొచ్చాడు. వరండాలో లైట్ వెలుగుతూ ఉంది. ఇందాక వరండాలో కూర్చుని ఉన్నప్పుడు లైట్ స్విచ్ వేసి తీయటం మర్చిపోయినట్లున్నాడు. గేటు బయట నెత్తి మీద బ్యాగ్ పెట్టుకుని ఎవరో నిలబడున్నారు. బాబాయ్, గేటు తీ అరిశాడు వంశీకృష్ణ బయటి నుంచి. నందగోపాల్ వడివడిగా గేటు దగ్గరికి వెళ్లి గడియ తీశాడు. లోపలికి శబ్దాలు వినిపించటం లేదు, కానీ వర్షం ఇంకా జల్లు జల్లుగా కురుస్తూనే ఉంది. వంశీ పరుగులాంటి నడకతో లోపలికొచ్చాడు. నందగోపాల్ మళ్లీ గేటు వేసి వెనకే వచ్చాడు. కబ్బోర్డ్లో నుంచి టవల్ తీసి తల తుడుచుకో వంశీ, తడిసిపోయావు అన్నాడు. వంశీ తల తుడుచుకుని, బాబాయ్, నా బ్యాగు, అందులో బట్టలు పూర్తిగా తడిసిపోయాయి. కట్టుకోవటానికి ఏమైనా ఉంటే ఇవ్వు. నీకు నైట్ డ్రెస్ వేసుకోవటం అలవాటు కాబోలు. నాకు నైట్ డ్రెస్ అలవాట్లేదు. నా లుంగీ షర్టు వేసుకుంటావా? కొంచెం లూజ్ అవుతాయి అన్నాడు నందగోపాల్. పర్వాలేదు ఇవ్వు అన్నాడు వంశీ. వంశీ బట్టలు మార్చుకుని వచ్చాడు. అతను హైదరాబాద్లో బీటెక్ 3వ సంవత్సరం చదువుతున్నాడు. 4 రోజులు సెలవులు వచ్చాయి బాబాయ్. నిన్ను చూసి చాలా రోజులైంది. దాదాపు సంవత్సరం పైనే అయిందనుకుంటాను. నీ దగ్గర ఒక పూట ఉండి వైజాగ్ వెళదామని ఇలా వచ్చాను చెప్పాడు. వాడి మాటలు వింటూ ఉంటే నందగోపాల్ మనసంతా ఆనందంగా అనిపించింది. అవునా అన్నాడు చిరునవ్వుతో. బాబాయ్, ఆకలిగా ఉంది. మధ్యాహ్నం ఎప్పుడో తిన్నాను. దారిలో ఆగి టిఫిన్ చేయటానికి కూడా వీలవ్వలేదు. జోరున వాన అన్నాడు. అయ్యో, నేను కూడా వండుకోలేదు నాన్న. యాపిల్స్ ఉన్నట్లున్నాయి, ఇవి తిను, పాలు కాచి తీసుకొస్తాను అని ఫ్రిడ్జ్లో నుంచి యాపిల్ తీసి ఇచ్చాడు. పొయ్యి వెలిగించి పాలు పొయ్యి మీద పెట్టి తిరిగొచ్చి చాకుతో యాపిల్స్ ముక్కలు చేసి అందించాడు. అవి తిన్న తర్వాత పాలల్లో బూస్ట్ కలిపి ఇచ్చాడు. ఆకలి తీరినట్లయింది వంశీకి. ఇంట్లో అవంతి లేని లోటు కొట్టొచ్చినట్లు తెలుస్తూనే ఉంది. కానీ వంశీ ఆమె ప్రసక్తి ఎత్తలేదు. అతను చిన్నవాడైనా వివేకం కలవాడు. పిన్ని బాబాయిని పెడుతున్న బాధలు అతనికి తెలుసు. ఆ విషయం మాట్లాడి మరింత బాధ పెట్టదలుచుకోలేదు. నందగోపాల్ బెడ్ మీద పడుకునుంటే పక్కన కూర్చుని కాలేజీ విశేషాలు, ఫ్రెండ్స్ గురించి మాట్లాడసాగాడు. వాడు చెప్పే మాటలు వింటూ ఊ కొడుతున్నాడు నందగోపాల్.
కొంచెం సేపు అయిన తర్వాత చాలా అలసటగా ఉంది, నిద్రొస్తోంది, రేపు మాట్లాడుకుందాం అని చెప్పి బాబాయ్ దగ్గరగా జరిగి పడుకుని అతని గుండె మీద చెంప ఆనించి కళ్ళు మూసుకున్నాడు. నందగోపాల్ గుండె ప్రేమతో నిండిపోయింది. ఎడం చేత్తో వంశీ భుజం చుట్టూ చేయి వేసి ఇంకా దగ్గరకు హత్తుకుని కుడి చేత్తో వాడి చెంపలు, నుదురు, జుట్టు ఆప్యాయంగా స్పృశించాడు. మెలకు వచ్చి చూసేసరికి తెల్లగా తెల్లారిపోయింది. వంశీకృష్ణ వచ్చి, బాబాయ్ టిఫిన్ రెడీ, త్వరగా ముఖం కడుక్కునిరా అన్నాడు. పొద్దున్నే బయటికి వెళ్లి తెచ్చావా అడిగాడు నందగోపాల్ కప్పుకున్న దుప్పటి లాగి తీసేస్తూ. హోటల్ నుంచి తీసుకురాలేదు, అట్టుపిండి కొనుక్కొనొచ్చాను, ఇంట్లోనే వేశాను, టమాటా చట్నీ కూడా చేశాను అన్నాడు. నందగోపాల్ నవ్వి బాత్రూంలోకి వెళ్ళాడు. పావు గంట తర్వాత టవల్తో ముఖం తుడుచుకుంటూ వచ్చేసరికి వంశీ అట్లు వేసి డైనింగ్ టేబుల్ మీద రెడీగా పెట్టాడు. నందగోపాల్ తింటూ, నీకు ఇవన్నీ చేయటం వచ్చా అన్నాడు. ఈ రోజుల్లో వంటరాని బ్యాచిలర్స్ ఎవరైనా ఉంటారా? అలాగే చూస్తూ ఉండు, చిటికెలో అన్నం, కూర, పప్పు వండేస్తాను అన్నాడు. ఈ విషయం పెళ్ళైన తర్వాత నీ భార్యకు చెప్పకు, రోజు నిన్నే వండమని అంటుంది పరిహాసంగా అన్నాడు. నేను చెప్పకపోయినా ఈ రోజుల్లో అమ్మాయిలు ఎవ్వరూ వంట నేర్చుకోవటం లేదు. అందుకే వీధి వీధికి కర్రీ పాయింట్లు, టిఫిన్ బండ్లు వెలుస్తున్నాయి. పెళ్ళైన తర్వాత భర్తే వంట చేయాలని, తనని బాగా చూసుకోవాలని అల్టిమేటం ఇచ్చేస్తారు. చేయకపోతే ఎక్కడ కేసు పెడుతుందో అనే భయంతో భర్త వండి పెడతాడు. చట్టాలన్నీ ఆడవాళ్లకి అనుకూలంగా తగలడ్డాయి మరి అన్నాడు. నందగోపాల్ తినటం ఆపి ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయాడు. వీడు చిన్నవాడైనా ఎంత అవగాహన అనిపించింది. అలాగని పెళ్లి చేసుకోకుండా ఉండలేం కదా, ఆడది ఉండగలదు కాని మగాడు ఉండలేడు అన్నాడు వంశీ నవ్వుతూ. ఆ రోజు ఆదివారం కావటం వలన కాలేజీకి సెలవు. నందగోపాల్ స్నానం చేసొచ్చి పేపర్ చూస్తూ కూర్చున్నాడు. వంశీ మధ్యాహ్నానికి అన్నం, కూర, పప్పు, పులుసు అన్నీ వండి వడ్డించాడు. నందగోపాల్ అన్నం కలిపి మొదటి ముద్ద వంశీ నోటికి అందించాడు. వాడు వచ్చిన దగ్గర నుంచి అతనికి చాలా ఆనందంగా అనిపిస్తోంది. వంశీ కబుర్లు చెప్తూ నవ్వుతూ జోకులు వేసి నవ్విస్తూ ఉన్నాడు. సాయంత్రం 4 గంటలకి తిరిగి వెళ్ళటానికి బయలుదేరాడు వంశీ. నందగోపాల్ పర్సులో డబ్బు ఎంత ఉందో చూడకుండా మొత్తం మడత పెట్టి వంశీ జేబులో పెట్టబోయాడు. వద్దు బాబాయ్, నేను నిన్ను చూడ్డానికి వచ్చాను గాని డబ్బు కోసం కాదు. చచ్చా, అలా అని నేను మనసులో కూడా అనుకోన్నాన్నా, కానీ నేను సంపాదించేది దాచిపెట్టి ఇవ్వాల్సిన వాళ్ళు ఎవరున్నారు? వంశీ ఏమీ మాట్లాడలేకపోయాడు. నందగోపాల్ డబ్బు అతని జేబులో పెట్టి, డబ్బు కోసం ఎప్పుడూ ఇబ్బంది పడొద్దు, నేనున్నానని గుర్తుంచుకో అన్నాడు. వంశీ వెళుతూ ఉంటే కళ్ళు చెమ్మగిల్లాయి. వాడిని గాఢంగా కౌగిలించుకున్నాడు. నేను అప్పుడప్పుడు వస్తూ ఉంటాను, రోజు ఫోన్ చేస్తాను గ్రహించినట్లు ఓదార్పుగా అన్నాడు వంశీ.
నందగోపాల్ బైక్ మీద వంశీని బస్టాండ్కి తీసుకువెళ్లి బస్ ఎక్కించి తిరిగి ఇంటికొచ్చేసరికి సుధీర్ వరండాలో సెల్ ఫోన్ చూసుకుంటూ కూర్చున్నాడు. ఎంతసేపు అయిందొచ్చి? ఇంకో కుర్చీ దగ్గరికి లాక్కుని కూర్చుంటూ అడిగాడు. ఒక పావుగంట అయ్యింది చెబుతూ హ్యాండ్ బ్యాగ్లో నుంచి కాగితాలు బయటికి తీశాడు. నందు, నీ భార్య మీద కేసు పెడదాం అనుకున్నాంగా, అన్నీ రెడీ చేశాను, సంతకం చేయి అన్నాడు. నందగోపాల్ కాగితాలు అందిస్తున్న ఆ చేతిని నెట్టేశాడు. వద్దురా, నాకు ఆ ఉద్దేశం లేదు అన్నాడు. అదేమిటి, 2 రోజుల క్రితమే కదా మనం అనుకున్నది, అంతలోనే డెసిషన్ మార్చుకున్నావా? అభిప్రాయాలు మారటానికి 2 రోజులు కాదు, 2 క్షణాలు చాలు అన్నాడు నందగోపాల్. ఏం జరిగింది, ఎందుకలా మాట్లాడుతున్నావు? ఆలోచనగా చూస్తూ అడిగాడు సుధీర్. అవంతి వాళ్ల అక్క కొడుకు వంశీ అని ఉన్నాడ్రా, వాడంటే నాకు చాలా ఇష్టం. వాడిని నేను చిన్నప్పటి నుంచి సొంత కొడుకులాగా చూసుకుంటున్నాను. నిజంగా నాకు కన్న కొడుకున్నా అంత ప్రేమ కలిగేది కాదేమో నందగోపాల్ గుండె మీద అరచేత్తో రుద్దుకుంటూ అన్నాడు. నిన్నొచ్చి ఈరోజు వెళ్ళాడు. వాడు వచ్చి నాలో నిద్రాణంగా ఉన్న మమకారాన్ని తట్టిలేపాడు. 2 రోజుల క్రితం వరకు నేను పగ ద్వేషంతో రగిలిపోయిన మాట నిజమే. కాని ఇప్పుడు నా మనసు వంశీ మీద ప్రేమతో చల్లబడింది. వాళ్ల పిన్ని మీద కేసు పెట్టానని తెలిస్తే నా మీద గౌరవం, అభిమానం ఉంటాయా? నా పట్ల వాడికి ఏమాత్రం వ్యతిరేక భావం కలిగినా నేను భరించలేను. నీ మీద అభిమానం ఉన్నవాడైతే అర్థం చేసుకోలేడా? నీ తప్పులేదని తెలియదా? వాడు తెలుసుకోవటం తెలుసుకోకపోవటం అదంతా తర్వాత సంగతి. వాళ్ల మీద నేను కేసు పెడతాను. వాళ్ళు చూస్తూ ఊరుకోరు కదా, మళ్ళీ నా మీద కేసు పెడతారు. ఇలా ఒకరి మీద ఒకరి కక్షలు పెరిగిపోవటం తప్ప పగ ప్రతీకారాల వల్ల సాధించగలిగేది ఏమీ లేదు. నా మనసులో అంత పగలేదురా. ఎంత కాలమైనా సరే అవంతి రాక కోసం ఎదురు చూస్తూ ఉంటాను. అవంతి నన్ను అర్థం చేసుకుని తిరిగి వస్తుంది అని ఆశిస్తాను. సుధీర్ నిట్టూర్చాడు. నువ్వు చెప్పింది కూడా నిజమే. మనుషుల మధ్య పగలు ద్వేషాలు పెరిగిపోవటానికి కారణం ప్రేమాభిమానాలు లేకపోవటమే. ప్రేమ భావన మనసుని చల్లపరిచి దానవుణ్ణి మానవుడిగా మారుస్తుంది. కాగితాలు మడతపెట్టి బ్యాగ్లో పెట్టుకుంటూ అన్నాడు. ఓకేరా, మీ కాపురం చక్కబడి మీరిద్దరూ కలుసుకోవాలని, ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాను. లేచి నిలబడి షేక్ హ్యాండ్ ఇస్తూ అన్నాడు సుధీర్. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.